అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సహోదరులారా, సహోదరీమణులారా, ఈ రోజు మనం అల్లాహ్ స్వయంగా తనను పరిచయం చేసిన అత్యద్భుత నామాలలో పదమూడో పేరు Al-Musawwir గురించి తెలుసుకునే భాగ్యం పొందుతున్నాం. Al-Musawwir అంటే ఏమిటి? Al-Musawwir అంటే ప్రతిదానికి అందమైన రూపం ఇచ్చేవాడు, ప్రతి జీవికి అనుపమమైన ఆకారం రూపొందించేవాడు. మన ముఖం, మన హృదయం, మన వ్యక్తిత్వం ఇవన్నీ అల్లాహ్ ప్రత్యేకంగా మనకోసమే డిజైన్ చేసినవి. ఆయన సృష్టి పరిపూర్ణత, సమతౌల్యం, సౌందర్యం. ఆయన సృష్టిలో లోపం లేదు, తప్పు లేదు. అల్లాహ్ మన రూపాన్నే కాక మన హృదయ రూపం, మన చింతన, మన స్వభావం ప్రతిదానిని ఎంతో ప్రేమతో తయారు చేశాడు. ఖురాన్లో Al-Musawwir సూరహ్ హష్ర్ ఇరవై నాలుగు ఆయనే రూపం ప్రసాదించేవాడు. ఈ ఒక్క వాక్యం మనకు బోధించేది ఏమిటంటే, నీ రూపం యాదృచ్ఛికం కాదు, నీ ఆకారం ప్రమాదవశాత్తు కాదు, నువ్వు అల్లాహ్ చేతులతో తయారైన ప్రత్యేక సృష్టి. మన మీద మనకే అసహ్యం వచ్చినప్పుడు మనలో చాలా మంది కీర్తించని క్షణాలు ఉంటాయి. ఎందుకు నా ముఖం ఇలా ఉంది? ఎందుకు నేను ఇతరులా అందంగా లేను? ఎందుకు నా శరీరం, నా రంగు, నా స్వరం ఇలా? కానీ నిజం ఏమిటంటే, నీ ముఖం అల్లాహ్ చెబుతున్న ఒక కళా నిర్మాణం. నీ హృదయం అల్లాహ్ వ్రాసిన ఒక ప్రత్యేక కథ. నీ రూపం Al-Musawwir యొక్క మహాకావ్యం. ఎవ్వరూ నీలా లేరు, ఎందుకంటే అల్లాహ్ నీను ఒక్కరినే అలాంటి రూపంలో సృష్టించాడు. Al-Musawwir నామాన్ని చదవడం వల్ల లాభాలు: హృదయంలోని స్వీయ అనుమానం తగ్గుతుంది, నేను విలువైనవాడిని అన్న గౌరవ భావం పెరుగుతుంది, మన లోపాల్లో కూడా అందం కనిపిస్తుంది, మనసు తేలికగాను ప్రశాంతంగాను మారుతుంది. పిల్లలకు చదివితే మంచి స్వభావం, చురుకుదనం కోసం దువా అవుతుంది. ఎప్పుడు చదవాలి? అద్దంలో చూసుకుని మనసు బాధపడినప్పుడు, మనలో విశ్వాసం తగ్గినప్పుడు, అందంతో సంబంధమైన సమస్యల్లో, ఉదయం ఆత్మవిశ్వాసంతో రోజును ప్రారంభించడానికి, రాత్రి మనసు బరువుగా ఉన్నప్పుడు. ఎలా చదవాలి? యా ముసవ్విర్ ఉదయం పదకొండు సార్లు, రాత్రి పదకొండు సార్లు. మనం ఎలా కనిపిస్తున్నామన్నది కాదు, మన హృదయం ఎలా మారుతున్నది ముఖ్యమని గుర్తుచేస్తుంది. ముగింపు. ప్రియమైన సోదరులారా, ఈరోజు మనం అల్లాహ్ మనకు ఇచ్చిన అత్యంత మధురమైన సందేశాన్ని విన్నాము. నువ్వు నీలా ఉన్నావంటే అది అల్లాహ్ నిర్ణయం. ఆయన సృష్టిలో అందం మాత్రమే ఉంటుంది, లోపం కాదు. ఇప్పటివరకు మన ప్రయాణంలో పదమూడు పవిత్ర నామాలు నేర్చుకున్నాము. ఇంకా ఎనభై ఆరు అద్భుతమైన నామాలు మన హృదయాలను మార్చడానికి ఎదురు చూస్తున్నాయి. తర్వాతి పవిత్ర నామంతో మళ్లీ కలుద్దాం ఇన్షా అల్లాహ్. జజాకల్లాహు ఖైర్. అస్సలామువాలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.